మక్కాలో ఇప్పుడున్నటువంటి కాబతుల్లా షరీఫ్ దానిని పునర్నిర్మించడం జరిగింది. దానికంటే ముందు జరిగిన ఒక సంఘటన నిరుపమానమైనటువంటి త్యాగం. ఈయన 10, 11, 12 సంవత్సరాల వయసుకు వచ్చాడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు, ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు సారీ. అయితే తండ్రికి ఒక కల వచ్చింది. ఈ అల్లారు ముద్దుగా పెరిగాడు ఈ కొడుకు, ఈ కొడుకు అంటే చాలా ఇష్టం, ఒక్కడే కొడుకు, ఇంకా ఇస్హాక్ గారు పుట్టలేదు. అయితే ఒకరోజు కలొస్తుంది ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి, తను లేక లేక పుట్టినటువంటి కుమారుణ్ణి బలిస్తున్నట్టుగా కలొస్తుంది. ఆశ్చర్యపోయాడు ఆయన, ఎందుకంటే ప్రవక్తలకు వచ్చిన కలలు వేరనమాట. ఈయనకి చాలా పరీక్షలు పెట్టాడు దైవం ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి. మళ్ళీ తెల్లారి సేమ్ కల వచ్చింది, ఈ కొడుకును బలిస్తున్నట్టుగా. ఆశ్చర్యపోయాడు. మూడో రోజు కూడా అదే కల వచ్చింది. 3 రోజులు అదే కల వస్తే ఇది దైవాజ్ఞగా ఆయన భావించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇది దైవాజ్ఞగా భావించడం జరిగింది. వచ్చాడు, కుమారుడికి చెప్పాడు, నాకు కల వచ్చింది, నిన్ను బలిస్తున్నట్టుగా దేవుడు నిన్ను బలి అడుగుతున్నట్టుగా కల వచ్చింది అంటే, కుమారుడు ఏమంటున్నాడు తెలుసా? ఇది దైవాజ్ఞగా భావించి మీరు మీ కార్యం నెరవేర్చండి, నేను శిరసావహిస్తానంటున్నాడు ఆ 10-12 ఏళ్ల కుమారుడు. అప్పుడు ఆ కుమారుణ్ణి మరి బలి ఒకరోజు పలానా రోజు అనుకోవటం జరిగింది. బలికి రెడీ చేయటం జరిగింది. దైవం ఇదంతా చూస్తున్నాడు. ఆ పిల్లగాడిని తీసుకొని వెళ్తుంటే శైతానిగా నిన్ను బలి చేయటానికి తీసుకుపోతున్నాడని చెప్పిద్ది అనమాట వచ్చి. ప్రవక్తల కాలంలో శైతాన్లు అలాగా వచ్చి చెప్పేవాళ్ళు. చాలా స్టోరీలు ఉన్నాయి ప్రవక్తల కాలంలో శైతానికి ప్రవక్తలకి మధ్య జరిగినటువంటి వాదోపవాదాలు అవన్నీ కూడా చరిత్ర నిలువెత్తు సాక్ష్యం, అబద్ధాలు కాదు, యథార్థమైనటువంటి స్టోరీలు. అయితే మా తండ్రి గారు దైవాజ్ఞను పాటిస్తున్నారని ఆయన చెప్పడం జరుగుతుంది. తండ్రి కొడుకులు కలిసి అక్కడ ఇప్పుడు మక్కాలో అదే ఆనవాయితీగా 7 రాళ్ళు తీసుకొని శైతాన్ని అక్కడ కొట్టడం జరుగుతుంది. ఆ తర్వాత అదేం చేస్తుంది, ఆ తల్లి దగ్గరికి పోయి నీ కొడుకును బలిస్తున్నాడు, ఊర్లో అందరికీ ఇది ఎక్కడ గోలమ్మో, ఇది ఎక్కడ ఆచారం, ఇది ఎక్కడ పోయే కాలం, ఇదేం ధర్మం, ఇదేం వ్యవహారం, కన్న కొడుకును బలియటం ఏంటి అని చెప్పి ఓ అంతా గోలగోల చేస్తుంది అనమాట. ఆ భార్యకి చెప్పిద్ది, భార్య అంటది ఒకటే మాట అంటది, ఆయన దైవాజ్ఞని పాటించే వ్యక్తి. అర్థమవుతుందా? శైతానికి అందరికీ ఉసుగొలుపుతుంటుంది అనమాట. ఉసుగొలుపుతుంటే ఆ ఎవరి మాటలు పట్టించుకోరు. ఆ కుటుంబం అంత నిరుపమానమైనటువంటి త్యాగం చేయటానికి గొప్ప దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎవరు చేయరు ఇలాంటి త్యాగం. అలాంటి త్యాగం చేయటానికి వాళ్ళు సిద్ధపడిపోయారు. ఆ తర్వాత ఏమైందంటే ఆ బలిపీఠం దగ్గరికి తీసుకుపోవటం జరిగింది. అలా బలిపీఠం దగ్గర పడుకోబెట్టి ఎల్లెలక పడుకోబెడితే, నా మీద ప్రేమతో నువ్వు నీ కార్యం నెరవేర్చలేకపోతావేమో, నువ్వు బోర్లుగా పడుకోబెట్టు నాన్నగారు అని చెప్పి ఆ పిల్లగాడు అంటున్నాడు. చూసారా, అది వాళ్ళకి దైవం పట్ల ఉన్నటువంటి భక్తిభావం, భయం, బాధ్యత, అంత కమిట్మెంట్ ఉందన్నమాట. అంత విశ్వాసం ఉంది, అంత నమ్మకం ఉంది దైవం పట్ల వాళ్ళకి. అప్పుడు అలాగా సరే పిల్లగాన్ని పడుకోబెట్టాడు. ఇలా కత్తి తీసి ఇలా బలి అయ్యేసరికే ఓ ఇబ్రాహీం ఒక వాణి పలుకుతుంది. ఇంకంతే, కత్తి అలా పడక తలకే కత్తి అలా ఎత్తాడు, అలా పడింది, కొయ్యబోతే కత్తి తెగలేదని కొన్ని హదీసులు చెప్తున్నారు. దైవాజ్ఞ కత్తికి తెగొద్దని కత్తికి ఆజ్ఞ వేశాడని చెప్తారు. అని అలా ఎత్తి అలా కత్తి తగిలి తగలక తలకే, ఇబ్రహీం నీ యొక్క త్యాగానికి మెచ్చానయ్యా, నీ భక్తికి మెచ్చాను, నీకు పరీక్ష పెట్టా. దేవుడు ఎక్కువ అంటావా అంటే నేను ఎక్కువ అంటావా, నీ కొడుకు ఎక్కువ అంటావా అని పరీక్ష పెట్టా. నా కోసం నీ కొడుకునే త్యాగం చేయటానికి సిద్ధపడ్డ త్యాగమూర్తివి నువ్వు. నీ త్యాగం అసమానం. భూమి ఉన్నంతవరకు నీ త్యాగాన్ని పండగ రోజుగా జరుపుకుంటారు. ఇది నా ఆశీర్వాదం అని చెప్పి దేవుడు ఆయన్ని ఆశీర్వదించడం జరిగింది. అదే బక్రీద్ పండుగ, అదే పెద్దల పండుగ. అర్థమవుతుందా? ఆయన త్యాగానికి గుర్తుగా మనం జరుపుకునేది బక్రీద్ పండుగ. ఇబ్రహీం అలైహిస్సలాం గారి త్యాగానికి గుర్తుగా, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే అవతల 20 తరాల అవతల ఎవరైనా ఇస్లాం మక్కాలో పుట్టింది, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తీసుకొచ్చారు అని చెబితే వాళ్ళకి అసలు ఇస్లాం అంటే దైవధర్మం, ఇస్లాం అంటే వాళ్ళకి ఏమాత్రం అవగాహన లేదు అని అర్థం. ఎందుకంటే ఆదాం గారి స్టోరీ చెప్తుంది ఇస్లాం. ఇస్లాం అంటే దైవధర్మం. భూమి మీద మొట్టమొదటి మానవుడి యొక్క స్టోరీ మొత్తం చెప్తుంది ఖురాన్. ఆ తర్వాత నూహ్ అలైహిస్సలాం స్టోరీ మొత్తం చెప్తుంది ఖురాన్. ఆ తర్వాత వచ్చినటువంటి ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ఎంతమంది భార్యలు, ఎంతమంది సంతానం, ఏ త్యాగం చేశాడు, ఆయనకి ఎన్ని పరీక్షలు దేవుడు పెట్టాడు, అన్నీ చెప్తుంది, తెలియజేస్తుంది ఖురాన్. ఇవన్నీ ఏమి తెలుసుకోకుండా మక్కాలో పుట్టింది కొత్త మతం, పరదేశీ మతం, విదేశీ మతం, మతం కాదది, ధర్మం, దైవ ధర్మం, జీవన విధానం, శాంతి ధర్మం. దాన్ని మనం మన తెలుగులో, అచ్చమైన తెలుగులో దైవ ధర్మంగా, శాంతి ధర్మంగా మనం పిలుచుకోవచ్చు. మన పుట్టించిన భగవంతుణ్ణి మనం తెలుసుకొని ఆయన్ని ఆరాధించాలి, ఆయన ఆజ్ఞ పాలన చేయాలి, చెడులకి దూరంగా ఉండాలి, మంచికి దగ్గరగా ఉండాలి. ఇదే దైవాజ్ఞ. ధర్మం రక్షితే రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే అదే ధర్మం ద్వారా దేవుడు నిన్ను రక్షిస్తాడు. అప్పుడు ఆ పిల్లవాన్ని తీసి ఇస్మాయిల్ సలాంని తీసి జిబ్రీల్ ఆమీన్కి ఆజ్ఞ వేయటం జరుగుతుంది. జిబ్రీల్ ఆమీన్ స్వర్గం నుంచి ఒక తెల్లని పొట్టేలు తీసుకొచ్చి అక్కడ బలిపీఠం మీద పెట్టడం జరిగింది.